టుంగుటియాలో సెట్ అయింది మంచిగా, హైట్ బరాబర్.
మరి
ఇలా కూడా నాదే, ఇటు చూడు,
ఓహో.
నాదే ఇలా కూడా. ఉగాది ఎండలు ఊరి ఊరి పడుతుంటే బావయ్య నువ్వు బావయ్య బావయ్య. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మా ఆయన అయితే నేనైతే వీడియో తీస్తుంటే ఇబ్బంది పడుతున్నాను అనేసి మా ఆయన అయితే ఒకటి బుక్ చేసిండు అనమాట. చూద్దాము, మీకు కూడా తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. ఒకసారి అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇప్పుడే ఫ్లిప్కార్ట్ అతను అయితే ఇచ్చేసి అయితే వెళ్ళిపోయిండు. ఎట్లా ఓపెన్ చేసి అయితే చెప్పాలి, నువ్వు చెప్తానే నేను ఓపెన్ చేస్తాను. ఇక్కడనేనా? వీళ్ళకాటి ఇది కావాలట మరి. ఓ
దాని ఆకారం చూడంగానే గుర్తుపట్టవచ్చు చాలామంది అయితే, ఏంటిది ఏందనేది.
కట్ చేయనా ఎట్లా?
కజ్జి అది ఆడుకునేది.
ఆడుకునేది ఏం కాదులే కానీ
ఏం కాదు.
ఇక్కడ కట్ చేస్తే
ఇక నేనున్నా లేకపోయినా ఇంకా సరిత మంచిగా టైం టు టైం ఇంకా వీడియోలు తీస్తుంది అని చెప్పేసి నేనైతే ఇది బుక్ చేశాను.
ఇక వీడియోస్కైనా షార్ట్స్కైనా అన్నిటికీ ఉపయోగపడేటట్టు అయితే మా ఆయన అయితే ఆలోచించి అయితే బుక్ చేసిండు అనమాట. ఇది ఎలా ఉంటుంది ఏంటిది అనేది ఇక మనం ఓపెన్ చేశాక
సరిగ్గా వర్క్ చేస్తుందా, సరిగ్గా పని చేస్తుందా చేయదా, లేకపోతే ఏమైనా ఇబ్బంది పెడుతుందా అనేది చూడాలి ఇక.
చూడాలి. ఇంతకుముందు ఉన్న tripod అయితే అది ఎప్పుడంటే ఛానల్ స్టార్టింగ్లో అయితే బుక్ చేసినాము. అది ఇన్ని సంవత్సరాలు అయితే వచ్చి 2 సంవత్సరాలు వచ్చిందనమాట. ఇప్పుడు 2 సంవత్సరాలు
కానీ దాన్ని కొని మాత్రం 4-5 సంవత్సరాలు అవుతుంది అది కొని.
అది కొని 4-5 సంవత్సరాలు అవుతుంది.
దాన్ని కరెక్ట్గా యూజ్ చేసేది మాత్రం మనం మణుగూరు వచ్చినాకనే యూజ్ చేస్తాను.
ఇదేంది ఇట్లా చినిగింది ఎందుకు?
చినిగినట్టుంది పార్సల్ అక్కడ ఇక్కడ ఎత్తేసి, కానీ అందుకే జాగ్రత్తగా తీయాలి.
ఆటోలో చాలా వచ్చినాయి, చాలా ఉన్నాయి ఆటోలో. తీస్తున్నా ఇటు నుంచి.
జాగ్రత్తగా తీయి, ఎందుకనంటే డ్యామేజ్ ఏమైనా ఉన్నది చూపించుకుంటూ తీయాలి.
వామ్మో, అవునవును. ఓ
అవి బెండ్ అయ్యేది కూడా తెలియదు, ఎందుకంటే పెద్ద సామాన్లలో వేసి తీసుకొచ్చిండు ఆడు.
పట్టుకోమ్మా అమ్మ. ఇటు నుంచేనా?
మంచిగా వచ్చిందా చూడు, ఇటు బెండ్ అయ్యేది అర్థమవుతుంది అక్క.
ఎట్లా? ఆహా కాలేదులే, పర్లేదు మంచిగానే ఉంది. ఇవన్నీ ఇక ఫిట్ చేయాలి కావచ్చు, అంతేనా? మొత్తం సెట్ చేయాలి ఎక్కడికక్కడికి. అంటే ఇది ఏమంటారు, రింగ్ లైట్ టైపా?
రింగ్ లైట్ సంబంధించిన టైప్ అట్లనే ఉంటుంది సేమ్. కింద కింద ఓపెన్ చేయ ఫస్ట్.
జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఎట్లా టిప్ అనేది?
ఇటు గుంజు, ఇది ఇట్లాను, ఇక ఇట్లా.
వస్తా.
ఓ మొత్తం గుంజకు, అది టైట్ చేయి నువ్వు ఇప్పుడు.
ఏది ఇదా? రైట్, ఓకే. ఇది మళ్ళా ఏంది టైట్ చేయనా?
టైట్ అవుతుందా?
అయింది.
పిచ్చైతే అప్పుడే
కింద ఎట్లా ఆగుతుంది ఇది కింద?
దీని మీద అయింది, దీని మీద అయింది.
అది కిందికి వస్తుంది.
ఏ మెత్తగుంది, అది తీయొద్దక్క.
ఇదా?
నాకు తెలుసు అక్క. ఇది ఆడబెడతారు
నాకు చూద్దాం ఆగు, ఇవన్నీ ఫిట్ చేయాలి, డాడీకే తెలుస్తుంది, మనకు తెలియదా. ఇది
దీంట్లో చూడాలా డాడీ కెమెరా?
ఎట్లా?
దీంట్లో ఈ హోల్
అది అట్లా నిలబెట్టి ఇంకా
ఓహో,
అట్లా నేను అనేది
ఇదేంది రావట్లేదని నేను అనుకుంటాను మరి.
అట్లా ఎత్తుంది, ఇట్లా ఎత్తుంది,
కిందికి జరుపుకోవాలి. Very good. ఇట్రా, ఇటు బండల మీదకి రా.
ఏ ఇప్పుడు ఆగుతుంది. ఇదేంది ఆగట్లేదని నేను అనుకుంటానా?
ఓకేనా? ఇప్పుడు సెట్ అయింది.
హైట్ మన హైట్ ఉంటుందా ఎట్లా? ఇంకొస్తుందా మరి?
ఎందుకు అంత భయపడతాను?
ఖరాబ్ అవుతుంది.
ఆహా, పైది గుంజ ఏది పట్టుకొని గుంజాలి మరి నాకు తెలియట్లేదు అయ్యా.
చాలుగా, ఇంక అంతకంటే హైట్ ఉంటావా నువ్వు?
దీంట్లో సగం ఉన్నా కావచ్చు. టైట్ చేస్తున్నా దీన్ని.
డాడీ ఎంత ఉండాలి?
కిందికాను కిందికాను కొంచెం.
ఉండనే ఆగు, ఎంత ఎత్తుంటుంది?
అది నువ్వు టైట్ చేయాలంటే అది పెట్టాలిగా ఇంకోటి దాని మీది. అది ఎట్లా పెడతావు?
ఏ ఓహో, ఇంకా ముందేమో.
కిందికి వద్దు. చాలు.
ఇలాగైతే వచ్చింది ఫ్రెండ్స్, ఇది మంచిగా ఉంది.
షార్ట్స్ చేసేటప్పుడు నన్ను పిలుస్తుంది, వీడియో చేసేటప్పుడు పిల్లలనైనా నన్ను పిలుస్తుంది.
ఇంతకుముందు tripod అయితే అది ఇట్లా గుంజి ఫోన్ పెట్టుడు ఇబ్బంది అవుతుంది.
అది కరెక్ట్ సెట్ అవ్వట్లేదు.
ఇక నాకు సంబంధం లేదు.
సరే, ఓకే డన్.
సంబంధం లేదంటే తీసే కాడ తీయాలి మరి, అన్నిటికాడ tripod పెట్టలేం కదా.
డబ్బులు కూడా మీకు సంబంధం లేదు ఇక. డబ్బులు కూడా మీకు సంబంధం లేదు. సరేనా? షార్ట్స్ కొను మమ్మీ, టీ షర్ట్స్ కొను మమ్మీ అన్నాం అనుకో.
కొనాలి.
అంతేనా? ఇంకేమన్నా వచ్చినాయా?
అంతే అంతే, తీ ఓపెన్ చేయి.
ఇది ఇట్లా పెట్టాలి. తిప్పు,
అదొక్క నిమిషం తిప్పాలా గిరగిరా?
గిరగిర తిప్పు,
ఇదేంటిదో భలే ఉంది.
తిప్పినా టైట్ గట్టిగా.
టైట్ చేయి గట్టిగా. ఓకే చాలు చాలు. ఇది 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 లూజ్ చేయి,
ఇదేదో ఉంది. ఓ
లూజ్ చేయి, పైకాను.
అన్నా.
టైట్ చేయి.
ఆహా, ఈడ బొక్కుంది.
క్లారిటీ మిస్ అవుతుంది వీడియో.
మబ్బు చేస్తుంది కానీ
ఆ బొక్కలు ఇక్కడ పెట్టాలి.
హోలుంది ఈడ,
ఇటు తిప్పాలి, అటు కాదు ఇటు. జాగ్రత్తగా పెట్టాలి, అది ఖరాబ్ అయిపోతాయి. ఎందుకంటే ఇది ఒక్కటి ఖరాబ్ అయితే మళ్ళీ దీన్ని మళ్ళీ సపరేట్ బుక్ చేయాల్సి వస్తుంది.
తిరగట్లే.
అందుకే నాకు ఇయ్యే, నేను పట్టుకుంటాను, నాకు ఇయ్యట్లేవుగా.
పెట్టు పెట్టు. ఫోన్ ఆడ ఆగుతుంది అసలు ఇంతకీ?
పైన డాడీ ఇక్కడ కూడా కాల్ వచ్చింది.
టైట్ చేయాలా?
తిప్పు, చాలు చాలు. ఇంకా
ఇంకేం చేయాలా?
దాని గుంజు ఇట్లా వెడల్పు పని ఇట్లా వస్తుంది, అట్నే వస్తుంది.
ఇది కూడా గుంజేదేనా? గుంజని ఉండవా? మరి ఫోన్ ఎట్లా అవుతుంది ఇలా?
అయ్యో ఆగుతుంది.
ఎట్లా పెడతారు ఫోన్? ఇటు అవే అది ఇటు. కింద ఎందుకు ఇది ఇట్లా అవుతుంది?
పట్టుకొని ఇక్కడనేది
నువ్వు సెట్ చేయ అసలు నిజంగా. అట్లా ఎట్లా చేసినావు?
సెట్ అయిందా కరెక్ట్గా? హ్యాపీయా ఇప్పుడు
సెట్ అయింది మంచిగా, హైట్ బరాబర్.
మరి?
ఇలా కూడా నాదే, ఇటు చూడు,
ఓహో
ఏం టుంగుటి టుంగుటే.
నాదే ఇలా కూడా. ఇంతకుముందే
బాగుందా?
మంచిగా ఉంది. పట్టుకోవడానికి ఇబ్బంది. ఉగాది ఎండలు ఊరి ఊరి పడుతుంటే బావయ్య బావయ్య.
ఇంక బాయ్ చెప్పేసి ఇక.
Bye friends.
Okay friends, trial అయితే వేసినా కూడా అయిపోయింది, కానీ మంచిగా ఉంది tripod అయితే. ఏమైనా డ్యామేజ్ ఉంటేనైతే వాపస్ ఇద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడే భయం అయింది నాకు అటు ఇటు తిప్పే కాడ ఇరుగుతుందేమోనని. కానీ మంచిగా సెట్ అయింది అనమాట tripod అయితే. ఇబ్బంది ఏం లేదు, షార్ట్స్ కూడా వస్తాయి, వీడియోస్ కూడా వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. నేను కిచెన్లో కూడా నేను వీడియో తీసుకుంటా అంటే పెద్ద అమ్మని ఇబ్బంది పెట్టేదాన్ని. కొద్దిగా వీడియో ఇట్లా tripod ఇట్లా పెట్టి ఇక నేను వీడియో కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye చెప్పు.
Bye friends.
అవి చితిపే పనిలో పడ్డది మొత్తం, సంబరం అనిపిస్తుంది. అవి చితుపుతాను చినుకులు పడతానే అమ్మ, చేప తీయాలి.
Tripod.
Tripod.